ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో మొన్నటి వరకు ఉండి భారతీయ జనతా పార్టీ నాయకుడిగా ముద్ర వేసుకుని ఇప్పుడు విజయవాడ పశ్చిమ స్థానాన్ని దక్కించుకున్న సుజనా చౌదరి గెలుపు మీద కొన్ని అంచనాలైతే వినిపిస్తున్నాయి, అలాగే కనిపిస్తున్నాయి కూడా. కారణం ఏంటి అంటే అంగబలం, ఆర్థిక బలం ఉన్న నాయకుడు అయితే విజయవాడ పశ్చిమ నుంచి గెలవడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు అనేది. ఎందుకంటే బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన పోతిన మహేష్ Janasena నుంచి ఆ సీటు మీద ఆశలు పెట్టుకున్నారు. అతనికి స్థానికంగా కూడా మంచి సపోర్టే ఉంది, ప్రజల నుంచి మంచి మద్దతు కూడా కూడగట్టుకున్న నేపథ్యంలో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా అక్కడ బరిలోకి దిగితే సుజనా చౌదరి, అది కూడా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఎంతవరకు ఆ సీట్లో ఆయన గెలవగలుగుతారు అనేది. ఎందుకంటే ఆ సీటు మీద తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కూడా హోప్స్ పెట్టుకున్నారు. బుద్ధా వెంకన్న సీటు దక్కుద్దని అనుకున్నారు, జలీల్ ఖాన్ ఆ సీటు దక్కుద్దని అనుకున్నారు, ఇద్దరికి దక్కలేదు. అది Janasena కి నుంచి ఈయనకి దక్కుతుందేమో పోతిన మహేష్ అని అనుకున్నారు, ఆ Janasena ఖాతాలోకి వెళ్ళిపోద్దని అనుకున్నారు, అది దక్కలేదు. పై ఫైనల్గా చివరిగా అది భారతీయ జనతా పార్టీ ఖాతాలోకి వెళ్ళింది. బీజేపీ నుంచి సుజనా చౌదరి బరిలో దిగారు. అయితే ఇప్పుడు పోతిన మహేష్ గనక పూర్తిగా సుజనా చౌదరికి సపోర్ట్ చేస్తే, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నాయకులు అలాగే సపోర్ట్ చేస్తారు సుజనా చౌదరికి, ఎందుకంటే ఆయన ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తిగానే వాళ్ళు ఇంకా ఫీల్ అవుతారు కాబట్టి వాళ్ళ సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది. ఇక పోతిన మహేష్ విషయంలోనే ఏం జరుగుద్ది అనేది ఇక్కడ కీలకం. పోతిన మహేష్ మనస్ఫూర్తిగా దృష్టి పెడితే, ఆయనకి సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా సుజనా చౌదరి గెలుపు ఖాయం అనేది. లేదు ఆయన కనుక అంటీ ముట్టినట్టు వ్యవహరిస్తే సుజనా చౌదరి గెలుపు అనేది నల్లేరు మీద నడకైతే అవదు, ఏదో ఒకటి జరుగుద్ది అనేది విశ్లేషకులు చెబుతున్నమాట. ఏం జరుగుద్దో చూద్దాం.